నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. గండి క్షేత్రంలో అంగరంగ వైభవంగా హనుమత్ వ్రతం. వైయస్సార్ కడప జిల్లా చక్రాయపేట మండలం గండి శ్రీ వీరాంజనేయ స్వామి వారి క్షేత్రంలో ఆలయ అసిస్టెంట్ కమిషనర్ అలవలపాటి ముకుందారెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం రోజు అంగరంగ వైభవంగా హనుమత్ వ్రతం నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు కేసరి స్వామి నేతృత్వంలో తిరుమల నుండి వచ్చిన అర్చక స్వాములు నేడు ఉదయం నుండి స్వామివారి సభ అనుజ్ఞ, పుణ్యాహవాచనం, హనుమత్ కలశ ప్రతిష్ట, అగ్ని ప్రతిష్ట, కంకణ ధారణ, హనుమత్ వ్రత కథలు, మహాపూర్ణాహుతి, హనుమత్ కలశ ఉద్వాసన, సంప్రోక్షణ తదితర విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అలాగే కమలాపురం శాసనసభ్యులు శ్రీ పి రవీంద్రనాథ్ రెడ్డి, పంచాయతీరాజ్ చీఫ్ ఇంజనీర్ శ్రీ బాలు నాయకులు స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం వారికి అర్చకులు దుశ్శాలువాలతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
పరమస్య విద్ధే స్వాహా.
విచక్రమే పృథివీ
పరమేశ్వరస్వదవసంతరీయా శ్రేణకృత్యస్య నామ స్వాహా.
మంగళాశాసనపరైః ఆచార్య పురోగమైః సర్వైః పూర్వైరాచార్యైః సకృతాయాస్తు మంగళం. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
జై శ్రీరామ్. లక్ష్మీరమణ గోవింద, పరుగులదండాలవాడ గోవింద, ఏడుకొండలవాడ.